ఇది instant sinus relief nasal wash అంటారండి. నార్మల్ వాషెస్ చాలా విధానాలుగా చేసుకోవచ్చు. ఈవెన్ యోగాలో కూడా చేస్తారు నెట్టి వాష్ అని, దాంతో కూడా చేసుకోవచ్చు. ఆర్ ఈఎన్టీలోనంటే నేసల్ వాష్ బాటిల్స్ అని సెపరేట్గా ఉంటాయి, దాంతోని చేసుకోవచ్చు. ఇదేంటంటే ఆటోమేటైజ్డ్, అదే ఇటు సైడ్ నుంచి పుల్ చేసి ఇటు సైడ్ నుంచి ఇది కూడా చేసుకోవచ్చు. సో డిఫరెంట్ వేస్, మెకానిజం ఒకటే. ఇక్కడ నుంచి వాటర్ వచ్చి ఇక్కడ నుంచి బయటకు వచ్చేయడమే. ముక్కులో ఉన్న ఎలర్జీసు ఏవైనా మ్యూకస్ ఎక్కువైపోతున్నా క్లీన్ చేయడానికి అది అందరూ చేసుకోవడం మంచిదే. దాంట్లో కొంచెం one teaspoon of salt వేస్తాం, పించ్ ఆఫ్ బేకింగ్ సోడా వేస్తాం, and warm water, hot water కాకుండా వామ్ వాటర్ వేస్తాం. కానీ సమ్టైమ్స్ ఏంటంటే ఇది ప్లాస్టిక్ కాబట్టి we can do anything, ఏవైనా ప్లాస్టిక్స్లోనే వస్తున్నాయి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే నీట్నెస్. దీన్ని రెగ్యులర్గా క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలి. సరిగ్గా క్లీనింగ్ చేయకపోతే దీని నుంచి ఇన్ఫెక్షన్స్ ముక్కులోకి వస్తూ ఉంటాయి అన్నమాట. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది, కానీ ఎంత సింపుల్గా ఉంటే అంత బెటర్ క్లీనింగ్ చేసుకోవడానికి. ఇది కొంచెం క్లీనింగ్ కష్టమైనా.